దేవునికి స్తోత్రం దేవుని నామర మహిమ కాలం యొక్క ప్రియుల ఈరోజు దేవుని యొక్క వాక్యం కీర్తనలు గ్రంథం పదహారవ అధ్యాయము ఏడవ వచ్చంలో ఈ మాటలు రాయబడతా ఉన్నాయి మరి దేవునికి వాక్యం ధ్యానం చేసుకుందాం నాకు ఆలోచన అయినా యహోవాను స్థుతించేదును నాకు ఆలోచన అయినా యహోవాను స్థుతించేదును అని చెప్పేసి అని కీర్తనక్క రాస్తూ ఉన్నాడు చూడండి ఆలోచన కర్త ఆలోచన కర్త అంటే అడ్వైజర్ అంటే ఏం చేయాలి ఎలా చేయాలి ఏం చేయకూడదు ఎలా చేయకూడదు అనేటువంటి మాటలు మనకు అడ్వైజ్ చేసేటువంటి సలహాదారుని ఏమంటామంటే అంటే ఆలోచనకర్త అని అంటాం ఆలోచనకర్త మరి బైబిల్ గ్రంథంలో మనకి నిత్య జీవితంలో కూడా చాలామంది ఉంటా ఉంటారు కానీ దేవుని యొక్క వాక్యం ఈ ఆలోచన గురించి ఏమని చెప్తున్నా ఒకసారి చూసినట్లయితే సామెతల గ్రంథం ఎనిమిదవ చే ఏమో పద్నాలుగు వచ్చిన ఈ మాటలు ఇవ్వబడుతున్నాయి ఏమిటంటే పిల్లర ఆలోచన చెప్పుటయ్యూ లెస్సైన జ్ఞానం నుంచిటయ్యు నా వర్షము దేవుడు యొక్క మాట ఇది ఆలోచన చెప్పుటయ్యూ లెస్సైన జ్ఞానం నచ్చిటయ్యూ నా భషము ఆలోచన చెప్పడం అనేది అది కంప్లీట్గా దేవుని స్వాధీనంలో ఉంది దేవుని ఆధీనంలో ఉంది ఇస్తే మనకి దేవుడే ఇవ్వాలి దేవుడే మనకి ఆలోచన చెప్పాలి అందుకే దావీదు భక్తులు ఒకసారి రాస్తా ఉంటే నా మీద దృష్టి నుంచి నాకు ఆలోచన చెప్పమంటున్నాడు నేను చేయవలసిందని నాకు బోధించమంటున్నాడు చాలా నిజంగా దావీదు మన జీవితంలో అందరికీ కూడా చాలా మాదిరికమైన భక్తుడు అండి మాదిరికరమైన విశ్వాసి మాదిరికమైన పరిశుద్ధుడు ఎందుకంటే ఆయన దేవుడిని అడగకుండా దేవుని యొక్క ఆలోచనను తీసుకోకుండా ఏ పని కూడా చేయలేదని చెప్పేసి అని ఆయన జీవిత చరిత్ర చెబుతూ ఉంది స్తోత్రం కలిగిన గాక మరొక భాగాన్ని చూసినట్లయితే గ్రంథము పదకొండవ అధ్యాయము రెండవ అధ్యాయం గనక చూసినట్లయితే వాక్యం అలా సెలవిస్తుంది యహోవ ఆత్మ ఏ ఆత్మ అండి యహోవ ఆత్మ ఆత్మ ఎలాంటిదంటే అంటే జ్ఞాన వివేకములకు ఆధారముగా ఆత్మ యహోవ ఆత్మ అంట జ్ఞాన వివేకములకు ఆధారముగా ఆత్మ అంట ఆలోచన బలములకు ఒక ఆత్మ ఏమండి మొదటిది ఏమన్నా రాయబడుతుంది జ్ఞానానికి వివేకానికి ఆధారమయ్యే ఆత్మ ఆత్మ రెండవది ఆలోచనకి బలమునకు కూడా ఆధారమయ్యే ఆత్మ అంట దేవుని ఆత్మ అంట అలాగే తెలివిని యుహోవయ్యాడన భయభక్తులను పుట్టించు ఆత్మ చూడండి తెలివిని యుహోయేందు భయభక్తులను పుట్టించు ఆత్మ ఆత్మ దేవుని ఆత్మే మనకు సలహా ఇవ్వాలి దేవుని ఆత్మ మనకు బలము దేవుని ఆత్మ మనకు ఆలోచన చెప్పాలి దేవుని ఆత్మ మనకు తెలివిని అనుగ్రహించాలి అది ఆత్మ మరోసారి చదువుతాను గ్రంథం పదకొండవ అధ్యాయం రెండవ వచనంలో ఈ మాట రాయబడుతుంది ఏంటంటే యహోవ ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమొగ ఆత్మ ఆలోచన బలములకు ఆధారమొగ ఆత్మ తెలివిని యహోవ ఎడలను భయభక్తులను పుట్టించు ఆత్మ అని చెప్పేసి దేవుని యొక్క వాటిని రాయబడుతుంది మన ప్రభుత్వం ఒక మాట ఏం తెలుసా ఆలోచనకర్త సమాధానకర్ సమాధానకర్త అని చెప్పేసి అని దేవునికి పేరుంది పిల్లల స్తోత్రం కళ అలాగే మరొక భాగం చూసినట్లయితే కీర్తనలు మా డెబ్భై మూడవ కీర్తన ఇరవై నాలుగు వచ్చాను గమనించినట్లయితే దీని యొక్క వాక్య రాయబడుతుంది నీ ఆలోచన చేత నన్ను నడిపించదు తర్వాత మహిమలో నీవు నన్ను చేర్చుకుందు కీర్తనకాడ ఏమన్నా రాసినని నీ ఆలోచన చేత నన్ను నడిపించదు ఇది ప్రతి ఒక్కరికి కూడా దేవుని ఆలోచన చేత నడిపించేటువంటి భాగ్యం ఉండాలండి ప్రతి ఒక్కరం కూడా మనుషులు ఆలోచన చెప్పుడు కాదు కానీ దేవుని ఆలోచన చెప్పడం నడిచేటువంటి భాగ్యం మనకి కలగాలి ఎవరైతే దేవుని ఆలోచన చెప్పు నడుచుకుంటారో ఎవరికైతే దేవుడే సర్వక్షేత్రులు దేవుడే ఆలోచనకర్తగా ఉంటారో వారందరు కూడా ఖచ్చితంగా ఈ భూలోకంలో దీవించబడిన వారు ఈ భూలోకంలో వారు అండి తెలివిని కలుగు దేవుని ఆత్మ వివేచన కలుగు దేవుని ఆత్మ ఆలోచన ఇచ్చేది దేవుని ఆత్మ బలమునిచ్చేది దేవుని ఆత్మ మరి తెలివిని కలిగించేది దేవుని ఆత్మ దేవుడు అంటే కలిగించేది కూడా దేవుని ఆత్మే ఎవరైతే ఈ ఆత్మ కలిగి ఉంటారో ఉదయకాల కాలశ్వరు చాలా ధన్యులు అని చెప్పేస్తాన్ని దేవుని యొక్క సేవకుడిగా మీ అందరికీ నేను తెలియజేస్తూ ఉన్నా మరొకసారి చదువుదామండి కీర్తనలు పదహారవ అధ్యాయం ఇరవై ఏడవ వచ్చిన రాయబడుతున్న మాట ఏంటంటే నాకు ఆలోచన ఆలోచనకరత అను స్థుతించదును మనం దేవుణ్ణి స్థుతించాలి ఎందుకంటే ప్రతి విశ్వాసం ఎవరైతే పరిశుద్ధ గ్రంథాన్ని చదువుతారో పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తారో వాళ్ళకి ఆ గ్రంథ గ్రంథలేఖనాలలో నుంచి ఆలోచన కలుగుతుంది ఆ ఆలోచన కలుగేసే ఆత్మే యహోవా ఆత్మ అట్టి ఆత్మ ఈ ఉదయకాల కాలశంలో నీకు తోడుగా నేను నడిపించనుగాక నేను గాక దేవుడు నీకు ఉండను గాక ఆమె కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం ప్రియరా పరిశుద్ధిలో ప్రేమ కలిత నీ కొందండి నాకు ఆలోచనకర్త యోగ వాణిస్తును అని నీ వాక్యం సెలవిస్తుంది నిజంగా ఉదయకాల సంగతి ప్రభువా మరి వాక్యం ఉన్నటువంటి ప్రియులు నాయన మరి బిడ్డలకు నాయన పురుషులకు స్త్రీలకు చిన్నపిల్లలు ఎవరినస్తులకి ప్రభువా ఎవరు ఆలోచనకర్తగా ఉంటున్నారో ఒకసారి ఆలోచన చేసుకుంటండి నాయన వారి జీవితంలో మనుషులు కనుక ఆలోచనకర్తలుగా ఉంటే అది దానివల్ల వారికి ప్రయోజనం లేదు ప్రభు కనుక తండీ మా తండ్రివైన దేవుడుగా దేవ తెలివి జ్ఞానం కలిగేసే ఆత్మ నీ ఎందు ఉన్నది ప్రభువ అటు ఆత్మను కలిగినటువంటి మేము మాకు మీరు ఆలోచనకర్తగా మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి దేవా జ్ఞానం చేత తెలివి చేత వివేక చేత నింపండి ప్రభువ నీ ఎందుకు బైబి చేత నింపండి అయినా మీ ఆలోచన మమ్మల్ని అందరూ నడిపించమని మరి ముఖ్యంగా ఉదయకాల సమయం వాక్యాన్ని పెట్టిన ప్రతి ఒక్కరిని నీ ఆలోచన నడిపించమని వారి శ్రేష్టపడి నామం పేరిట ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి ఆమె